అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం గురించి అందరికీ తెలుసు. అలాగే మన దేశం ఎలా శత్రు దేశం ఏమాత్రం మన దేశ సరిహద్దుల దగ్గరికి కూడా తాకకుండా ఎలా ఎదుర్కొంటుంది అన్నది మనందరం చూస్తూనే ఉన్నాం. నిజంగా మీరు నేషనల్ మీడియా ఛానల్స్ చూసినా, అర్నబ్ గోస్వామి, రిపబ్లిక్ లాంటి ఛానల్స్, లేదా మన తెలుగు ఛానల్స్ కూడా చాలామంది కవర్ చేస్తూ నిత్యం ఆ విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. అందులో ఒక భారతీయులుగా పుట్టినందుకు మనందరం గర్వించదగ్గ విషయాలు ప్రతి నిమిషం మనకు వినిపిస్తూ ఉంటాయి. అలాగే మన భారతదేశ సైన్యం నిజంగా ఏ రేంజ్లో పోరాడుతుంది అన్నది మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఈ వీడియోలో ప్రధానంగా మనం మూడు ముఖ్యమైన విషయాలు భారతీయులుగా మనందరం ఖచ్చితంగా చేయాల్సినవి మూడు విషయాలు ఉన్నాయి. మొదటిగా నమ్మకం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద కావచ్చు, లేదా అజిత్ దోవల్ లాంటి ఒక గొప్ప మేధావి అవ్వచ్చు, లేదా త్రివిధ దళాధిపతులు మన సైన్యం, ఆర్మీ, నేవీ వీటన్నిటి మీద అవ్వచ్చు. మనకి బలమైన విశ్వాసం ఉంది, ఉండి తీరాలి. నిజంగా అంత బలమైన విశ్వాసంతో మీరు బార్డర్లో ఉన్న వాళ్ళు, జమ్మూలో వీటన్నిటిలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ చూస్తే వాళ్ళకి మన సైన్యం మీద, మన ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం మీకు చాలా క్లియర్ కనిపిస్తుంది. ఎన్ని సైరన్లు మోగుతున్నా, ఏం జరుగుతున్నా వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు వాళ్ళందరికీ. మనం వాళ్ళతో పాటు మనం కూడా ఉండాలి. మనం సరిహద్దులు లేకపోవచ్చు, కానీ మనందరం ఒక్కటిగా ఉండి ఈ టైంలో ఆ నమ్మకం ఉన్నది చాలా అవసరం. పిచ్చి పిచ్చి కామెంట్లు చాలా చూస్తున్నాను నేను. అంటే అర్థం పర్థం లేని కామెంట్స్తో వాళ్ళ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని కానీ, రేపొద్దున్న అక్కడ అణ్వాయుధాలు వేరే దగ్గర వస్తే ఏం జరుగుతుందని కానీ ఇలాంటి కోతలు చాలా కోస్తున్నారు. కానీ నిజమైన నమ్మకం మన ప్రభుత్వం మీద, మన సైన్యం మీద ఉన్న వాళ్ళకి ఇలాంటి భయం అవసరం లేదు. వాళ్ళు ఇవన్నీ చూసుకొని ఏం చేయాలో, ఏది భారతదేశానికి కరెక్టో అది ఖచ్చితంగా చేసి తీరుతారు. భారతీయులుగా మనందరం ప్రపంచంలో ఎక్కడున్నా మనం చేయాల్సింది ఏంటంటే ఒక గట్టి నమ్మకంతో ముందుకు వెళ్ళడమే. రేపొద్దున ఏం జరుగుతుంది అన్నదే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, దేవుడు ఉన్నాడు, అందరికీ మంచి చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది. ఆ నమ్మకంతో ముందుకు సాగాలని ప్రధానంగా మనందరి భారతీయులకి నేను ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా ఒక పిలుపు ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక రెండోది, నెగిటివ్ ప్రచారం. నిజానికి ఏ రేంజ్లో నెగిటివ్ ప్రచారం జరుగుతుందంటే మనం సిగ్గుపడే రేంజ్లో నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. హిందూ పేపర్, నా చిన్నప్పుడు ఒక్కరు హిందూ పేపర్ ఒక గంట సేపు చదివితే విపరీతమైన ఇంగ్లీష్ వస్తుంది, నాలెడ్జ్ వస్తుంది అని చెప్పేవారు. అలాంటి హిందూ పేపర్లో, అలాంటి హిందూ సోషల్ మీడియాలో విపరీతమైన ఫేక్ న్యూస్లు వేసుకుంటున్నారు. అంటే pakistan లో వాళ్ళు మొహం చెల్లక, వాళ్ళ ఒక్క డ్రోన్ని కూడా India ది పడగొట్టలేక వాళ్ళు ఏడుపు కొట్టు మొహంతో చేస్తున్న నెగిటివ్ ప్రచారం, వాళ్ళు భారతదేశ జట్లనేవో పడగొట్టేశారు అవి ఇవి చేసుకుంటున్నవి హిందూ పేపర్లో, హిందూ సోషల్ మీడియాలో చూపిస్తున్నారు. ఇది ఎంత సిగ్గుచేటంటే మనందరం నాకు తెలిసి ఈ రోజు నుండి భవిష్యత్తులో హిందూ అన్న పేపర్ వైపు కానీ, the wire లాంటి వెబ్సైట్ వాటికి సంబంధించి కానీ ఇలాంటి ఎదవల వైపు మనం అసలు చూడను కూడా చూడకూడదు. ముఖ్యంగా హిందూ, ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి మనకు తెలిసిన పేపర్, వాళ్ళని మనం దరిదాపులకు కూడా రానివ్వకూడదు. ఇది ప్రధానంగా మనందరం భారతీయులుగా చేయాల్సిన పని. ఇక మూడవ అతి ముఖ్యమైన విషయం, మన భారతదేశంలో ఉన్న దేశద్రోహులు. వాళ్ళు ఏ రకంగా కావచ్చు, వాళ్ళు సెలబ్రిటీల రూపంలోని ఎదవలైనా ఉండొచ్చు, లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పి చేస్తున్న పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి మీరు చూస్తే. అలాగే నమస్తే తెలంగాణ పత్రిక, నిజంగా ఆ పత్రికకి కేసీఆర్కి వాళ్ళ కుటుంబానికి మినిమం దేశభక్తి కూడా లేదని వాళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారం పోస్టింగ్లు చూస్తే మీకు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఆపరేషన్ సింధూర్ మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. సింధూరం అంటే నేను అది అనుకున్నాను, ఇది అనుకున్నాను. వీళ్ళందరికీ ఒకే ఒక సమాధానం మన వీడియో ద్వారా చెప్పొచ్చు. సద్గురు గారు ఒక మాట చెప్తారు, చావు అంటే ప్రతివాడు పక్కింట్లోనే జరుగుతుంటుంది, మా ఇంట్లో ఎప్పుడు జరగదు అని అనుకుని హ్యాపీగా బ్రతికేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా అంతే, వీళ్ళింట్లో ఎవరూ చనిపోలేదు కాబట్టి వీళ్ళు ఈ ప్రచారాన్ని ఈ రకంగా, అంటే వీళ్ళింటి వరకు టెర్రరిస్ట్ వచ్చి ఎవరినైనా చంపితే అప్పుడు వీళ్ళకి తెలిసి ఉండేది. ఎందుకంటే భారతదేశాన్ని వీళ్ళ కుటుంబం అని కూడా అనుకోవట్లేదు. ఇలాంటి వాళ్ళు తీవ్రవాదులు కన్నా దారుణం. వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉద్యోగుల నుంచి పీకేయాలి, వీళ్ళు ఇంకా ప్రైవేట్ ఉద్యోగులు అయితే వాళ్ళ ఉద్యోగం నుంచి పీకేయాలి. ఇంకా వీళ్ళైతే తీసుకెళ్ళి pakistan బోర్డర్ దగ్గర లేదా ఇప్పుడు గొడవలు జరుగుతున్న బోర్డర్ల దగ్గర ఎక్కడో తీసుకెళ్ళి వదిలేస్తే కొత్త సైనికులకి కోచింగ్ కింద పనికొస్తారు. ఈ పనులు మాత్రం మనం ఖచ్చితంగా చేసి సమాజాన్ని నుంచి వీళ్ళని వెలివేసిన రోజే మనం మెరుగైన భారతదేశం చూడగలుగుతాం. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.